V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
హలో అండి, నమస్తే. సో ఈరోజు మనము ఊపిరితిత్తుల క్యాన్సర్ అనగా లంగ్ క్యాన్సర్లో ఉన్నటువంటి ఆధునిక చికిత్సల గురించి, మోడర్న్ ట్రీట్మెంట్స్ గురించి తెలుసుకుందాం. సో మనకి లంగ్ క్యాన్సర్లో వచ్చేసేసి మూడు రకాల ట్రీట్మెంట్స్ ఉంటాయి: సర్జరీ, కీమోథెరపీ, రేడియేషన్. ఇవి కన్వెన్షనల్గా చూసుకున్నట్టయితే మనము చూసేటువంటి ట్రీట్మెంట్స్ ఇవి. ఇవే కాకుండా ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కీమోథెరపీతో పాటు టార్గెటెడ్ థెరపీ అండ్ ఇమ్యూనోథెరపీ వంటి మోడర్న్ ట్రీట్మెంట్స్ కూడా అందుబాటులోకి రావడం జరిగింది. సో కీమోథెరపీ అనగా ఈ పర్టికులర్ ఇంజెక్షన్స్ లాంటి డ్రగ్స్ మనం ఏదైతే ఇస్తామో అది క్యాన్సర్ సెల్స్ మరియు నార్మల్ సెల్స్ మీద కూడా యాక్ట్ చేయడం జరుగుతుంది. సో తద్వారా సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఎక్కువగా చూడడం జరుగుతుంది. సో ఆపరేషన్ సర్జరీ తర్వాత కానీ ఆర్ స్టేజ్ ఫోర్ అడ్వాన్స్ స్టేజ్లో మెటాస్టాటిక్లో ట్యూమర్ కంట్రోల్ చేయడానికి మనము ఈ కీమోథెరపీ డ్రగ్స్ను వాడడం జరుగుతుంది. సో కన్వెన్షనల్ కీమోథెరపీ కాకుండా మనకు ఇప్పుడు మోడర్న్ డేలో అవైలబుల్ అయినటువంటి ట్రీట్మెంటే targeted therapy and immunotherapy. So lung క్యాన్సర్లో మనం ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే టార్గెటెడ్ థెరపీ అంటే ప్రతి లంగ్ క్యాన్సర్ ఒకటే విధంగా బిహేవ్ చేయదు. హండ్రెడ్ పేషెంట్స్ లంగ్ క్యాన్సర్ చూసుకున్నట్లయితే మనము హండ్రెడ్ పేషెంట్స్లో వివిధ రకాలుగా బిహేవ్ చేయడం జరుగుతుంది. సో అనగా మనము special test like molecular test, next generation sequencing test లాంటి టెస్ట్లు చేసి ఆ పర్టికులర్ పేషెంట్లో targetable genomic alterations, targetable gene mutations or druggable gene mutations ఏమైనా ఉన్నాయా అనేది పరీక్ష చేయడం జరుగుతుంది. సో సింపుల్గా చెప్పాలంటే మాలిక్యులర్ టెస్టింగ్ చేస్తాం ప్రతి ఒక్క లంగ్ క్యాన్సర్ పేషెంట్కి, stage four non small cell lung cancer పేషెంట్కి ఈ టెస్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ టెస్ట్లో మనము close to five hundred to six hundred genes test చేయడం జరుగుతుంది. సో దాంట్లో మనకి at the end of the day we will come to a conclusion whether this particular patient has any targetable genetic mutations or druggable genetic mutations or not. So E G F R, A L K, R O S one, R E T, M E T, H E R two ఈ రకంగా ఈ మ్యూటేషన్స్, పాజిటివ్ మ్యూటేషన్స్ ఏమైనా ఉన్నాయా లేదా అనేది టెస్ట్ చేసి ఆ పర్టికులర్ పేషెంట్స్లో ఏమైనా మనము టార్గెటబుల్ అనగా టార్గెటెడ్ థెరపీ డ్రగ్స్ ఏమైనా వాడొచ్చా అనేది మనం చెక్ చేయడం జరుగుతుంది. సో బై డిఫాల్ట్ ఇది ప్రతి ఒక్క పేషెంట్కి, లంగ్ క్యాన్సర్ పేషెంట్కి ఇప్పుడు మనము ఈ రోజుల్లో చేయడం జరుగుతుంది.
So E G F R, ALK, ROS one ఇలాంటి మ్యూటేషన్, జెనెటిక్ మ్యూటేషన్స్ పాజిటివ్గా ఉన్నప్పుడు మనము దానికి సంబంధించినటువంటి టార్గెటెడ్ థెరపీ డ్రగ్స్ ఇవ్వడం జరుగుతుంది. సో తద్వారా డిసీజ్ మంచి కంట్రోల్ చేయడం జరుగుతుంది ఒకటి. రెండోది సైడ్ ఎఫెక్ట్స్ కూడా తక్కువ ఉంటాయి. మూడోది ఇవన్నీ కూడా సాధారణంగా మ్యా maximum oral pills, oral tablets రూపంలోనే ఇవ్వడం జరుగుతుంది ఈ టార్గెటెడ్ థెరపీ అనేది లంగ్ క్యాన్సర్లో. సో మంచి గుడ్ రెస్పాన్స్ రేట్స్ ప్లస్ జీవన ప్రమాణం పెరగడానికి, క్వాలిటీ ఆఫ్ లైఫ్ పెంచడానికి అవకాశం ఉంటుంది. తద్వారా ఫైవ్ ఇయర్ ఓవరాల్ సర్వైవల్ అంటే ఐదు సంవత్సరాలు ఆ పర్టికులర్ పేషెంట్ బ్రతకడానికి గల ఛాన్సెస్ కూడా చాలా గణనీయంగా పెంచడం జరుగుతుంది. సో ఇది టార్గెటెడ్ థెరపీ గురించి. అలాగే ఇప్పుడు లంగ్ క్యాన్సర్లో చూసుకున్నట్లయితే విప్లవాత్మకమైన మార్పు ఇమ్యూనోథెరపీ అని చెప్తా ఉంటాం. సో ఇమ్యూనోథెరపీలో రకరకాలైనటువంటి డిసీజెస్, I mean drugs అవైలబుల్లో ఉన్నాయి. For example when we speak pembrolizumab, nivolumab, durvalumab durvalumab, atezolizumab అనే లాంటి డ్రగ్స్ అవైలబుల్లోకి వచ్చాయి. సో మనం చూసుకున్నట్లయితే ఇంతకుముందు మాట్లాడుకున్నటువంటి నెక్స్ట్ జనరేషన్ సీక్వెన్సింగ్ టెస్ట్లే కాకుండా ఒక సపరేట్ టెస్ట్ చేస్తాము, పీడిఎల్ వన్ రిసెప్టార్ ఎక్స్ప్రెషన్ అనే టెస్ట్ చేస్తాము, చేయడం జరుగుతుంది. సో ఈ పీడిఎల్ వన్ రిసెప్టార్ ఎక్స్ప్రెషన్ ఎక్కువగా ఉన్నటువంటి క్యాన్సర్స్లో ఇమ్యూనోథెరపీ అద్భుతంగా పనిచేస్తుంది, సమర్థవంతంగా పనిచేస్తుంది. సో బేసికల్గా ఇమ్యూనోథెరపీ అనేది ఎలా పనిచేస్తుందంటే పీడి వన్, పీడిఎల్ వన్ అనే ప్రోటీన్స్ కంబైన్ కాకుండా ఈ ఇమ్యూనోథెరపీ డ్రగ్స్ పనిచేస్తాయి. తద్వారా ఉన్నటువంటి బ్రేక్స్ను ఇది ఆఫ్ చేయడం జరుగుతుంది. అనగా సో మనకి effective immune cells, T cells అనేవి క్యాన్సర్ కణాలను సమర్థవంతంగా కిల్ చేయడానికి మన ఇమ్యూనోథెరపీ పనిచేస్తుంది. సో ఇది ఇంతకుముందు మనము స్టేజ్ ఫోర్ లంగ్ క్యాన్సర్లో మాత్రమే వాడేవారం. బట్ ఇప్పుడు చూసుకున్నట్టయితే stage two, stage three, stage four అన్ని రకాలటువంటి lung cancers, especially non small cell lung క్యాన్సర్స్లో immunotherapy వాడడం జరుగుతుంది. So stage two, stage three అలాంటి వాటిలో చూసుకున్నట్టయితే ఇమ్యూనోథెరపీ ప్లస్ కీమోథెరపీ కలిపి ఇచ్చి మ్యాక్సిమం రెస్పాన్స్ వచ్చాక సర్జరీకి తీసుకువెళ్ళడం జరుగుతుంది. స్టేజ్ ఫోర్లో చూసుకున్నట్లయితే కీమోథెరపీ ప్లస్ ఇమ్యూనోథెరపీ కలిపి ఇవ్వడం ద్వారా మంచి రెస్పాన్సెస్, మంచి ప్రోగ్రెషన్ ఫ్రీ సర్వైవల్ అంటాము, మంచి ఓవరాల్ సర్వైవల్. సో ఆ పర్టికులర్ పేషెంట్ ఐదు సంవత్సరాలు బతకడానికి గల ఛాన్సెస్ కూడా గణనీయంగా అధికంగా పెంచడం అనేది జరుగుతుంది. ప్లస్ కొంతమంది పేషెంట్స్లో చూసుకున్నట్టయితే ఈ రిసెప్టార్స్ పీడిఎల్ వన్ ఎక్స్ ఆయన protein receptor expression more than fifty percent or more than ninety percent ఉన్నప్పుడు ఓన్లీ ఇమ్యూనోథెరపీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే కీమోథెరపీ అవసరం లేకుండానే ఇమ్యూనోథెరపీ ఎలోన్ ఇవ్వడం జరుగుతుంది. సో బేసికల్గా మనకి అడ్వాంటేజెస్ ఏంటంటే, సో కీమోథెరపీ వల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ చాలా తక్కువగా ఉంటాయి ఇమ్యూనోథెరపీలో. బట్ అలాగని చెప్పేసి ఇమ్యూనోథెరపీలో సైడ్ ఎఫెక్ట్స్ లేవు, రావు అని చెప్పలేము. సో దాంట్లో కూడా కొన్ని రకాలైనటువంటి side effects like immune related adverse events అంటాము, అవి ఉంటాయి, but which can be managed. And ఆ రకంగా చూసుకున్నట్లయితే సో మెయిన్గా హండ్రెడ్ పేషెంట్స్లో చూ హండ్రెడ్ పేషెంట్స్లో మనం ఈ ట్రీట్మెంట్ ఇచ్చినట్లయితే immune therapy twenty patients to twenty five పేషెంట్స్లో చాలా అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఇమ్యూనోథెరపీ ద్వారా మనం పొందవచ్చు. అనగా so they have good response rates and durable response rates. So మనకి ఏదైతే రెస్పాన్స్ వచ్చిందో అది చాలా over a period of time, prolonged period of time కూడా అది అలాగే ఉండిపోతుంది. సో అలా ఇమ్యూనోథెరపీ ద్వారా we can get good response rates and durable response rates and have good control on the disease. So in a nutshell చూసుకున్నట్టయితే మనం ఫైవ్ ఇయర్స్ ఈ పర్టికులర్ నో స్టేజ్ ఫోర్ క్యాన్సర్స్ బ్రతకడానికి ఛాన్స్ మనకి థర్టీ టు ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. సో అనగా ఓన్లీ కీమోథెరపీ ఇచ్చినట్టయితే ఫిఫ్టీన్ పర్సెంటే ఉంటుంది. But when combined with immunotherapy ఈ five year overall survival rates అనేవి close to thirty to forty percent వరకు మనము గణనీయంగా అధికంగా పెంచవచ్చు. So these are all the benefits of the immunotherapy and the targeted therapy. So chemotherapy కూడా మనం మాట్లాడుకున్నట్లయితే దాని గురించి కూడా, సో ఇంతకు ముందు ఉన్నటువంటి side effects, major and minor side effects అనేవి మనం చాలా ఇప్పుడు కంట్రోల్ చేయడం జరుగుతుంది because of availability of good other supportive drugs like good antiemetics or good supportive treatments and good supportive measurements ద్వారా ఇంతకుముందు ఉన్నటువంటి కీమోథెరపీ సైడ్ ఎఫెక్ట్స్ చాలా గణనీయంగా తగ్గించడం జరుగుతుంది. సో ఓన్లీ ఇన్ అంటే మనం హండ్రెడ్ పేషెంట్స్కి కీమోథెరపీ ఇచ్చినట్టయితే maximum of ten to fifteen percent of the పేషెంట్స్లోనే side effects చూడడం జరుగుతుంది. మిగతా eighty eighty five percent of the పేషెంట్స్లో major side effects ఏమీ లేకుండా మనము ట్రీట్మెంట్ కంటిన్యూ చేయడానికి అవకాశం ఉంటుంది because of the good antiemetics and good supportive care treatments and injections available with us as of now. అలాగే లంగ్ క్యాన్సర్లోనే so for example when the tumour size is very small అనుకోండి, సో సర్జరీకి డైరెక్ట్ తీసుకువెళ్ళడం జరుగుతుంది. తద్వారా క్యాన్సర్ గడ్డ మొత్తం తీసివేయడానికి వీలుగా ఉంటుంది. సో అవసరాన్ని బట్టి సర్జరీ అనేది చేయడం జరుగుతుంది. రేడియేషన్ ఉపయోగాలు చూసుకున్నట్లయితే ఆపరేషన్ చేసిన తర్వాత మళ్ళీ క్యాన్సర్ ఆ ఏరియాస్లో తిరగబెట్టకుండా ఉండడానికి రేడియేషన్ ఉపయోగించడం జరుగుతుంది. ప్లస్ మనం చూసుకున్నట్లయితే stage two or stage three డిసీజ్లో wherever surgery is not possible, chemotherapy plus radiation కలిపి ఇవ్వడం ద్వారా ట్యూమర్ను కంట్రోల్ చేయడం, అవసరాన్ని బట్టి క్యూర్ కూడా చేయడం జరుగుతుంది. సో అలాగే ఆపరేషన్ చేసిన stage two, stage three lung cancer ట్యూమర్స్లో కూడా if they are positive for driver mutations like E G F R అంటే మళ్ళీ ఆపరేషన్ తర్వాత కూడా మనము టార్గెటెడ్ థెరపీ ఇవ్వడం జరుగుతుంది. సో బేసికల్గా whenever a new lung cancer case is diagnosed, మనము multi disciplinary tumour board discussion ద్వారా ఆ పర్టికులర్ పేషెంట్కి ఏది బెస్ట్ ట్రీట్మెంట్ అనేది డిసైడ్ చేసి, ఏది బెస్ట్ సీక్వెన్స్ అని డిసైడ్ చేసి తద్వారా ట్రీట్మెంట్ను ఇవ్వడము జరుగుతుంది. యా.